Friends, welcome back to our channel. Bharat రష్యాల మధ్య దశాబ్దాలుగా మైత్రి కొనసాగుతోంది. స్వాతంత్ర్యం తర్వాత సోవియట్ యూనియన్తో భారత్కు బంధం బలపడింది. భారత్కు అత్యంత నమ్మకమైన భాగస్వామి మిత్రదేశం రష్యా. నాటి నెహ్రూ నుంచి నేటి మోదీ వరకు అందరూ ప్రధానులు రష్యాను ద్వైపాక్షిక సంబంధాలను ఉన్నత స్థితికి తీసుకువెళ్లిన వారే. గతేడాది లోక్సభ ఎన్నికల్లో విజయం తర్వాత మూడోసారి ప్రధాని పగ్గాలు చేపట్టిన ప్రధాని మోదీ తొలి విదేశీ పర్యటనకు రష్యాను ఎంచుకున్న విషయం తెలిసిందే. భారత్ రష్యాలు తమ ద్వైపాక్షిక సంబంధాలను మరింత ఉన్నత స్థితికి తీసుకువెళ్లడమే లక్ష్యంగా పెట్టుకున్నాయని, ఇందులో భాగంగా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ త్వరలోనే భారతదేశంలో పర్యటిస్తారని ఆ దేశ విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ తెలిపారు. అధ్యక్షుడి భారత పర్యటనకు సన్నాహాలు జరుగుతున్నాయని ఈ మేరకు ధృవీకరించారు. టెలివిజన్లో సెర్గీ లావ్రోవ్ మాట్లాడుతూ, మూడోసారి పగ్గాలు చేపట్టిన వెంటనే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తొలి విదేశీ పర్యటన రష్యాలోనే సాగింది. ఇప్పుడు మనవంతు వచ్చింది. అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్ పర్యటనకు సన్నాహాలు జరుగుతున్నాయని అన్నారు. అయితే ఖచ్చితంగా ఏ నెల ఏ తేదీ అనేది మాత్రం వెల్లడించలేదు. గతేడాది రష్యా వెళ్లిన మోదీ రష్యా అధ్యక్షుని అధికారిక పర్యటన కోసం ఆహ్వానించారు. తమ దేశంలో పర్యటించాలన్న భారత ప్రభుత్వ అధినేత ఆహ్వానాన్ని అధ్యక్షుడు అంగీకరించారు. భారత పర్యటనకు వ్లాదిమిర్ పుతిన్ సిద్ధమవుతున్నారని లావ్రోవ్ పేర్కొన్నారు. Russian International Affairs Council Russia Bharat కొత్త ద్వైపాక్షిక ఎజెండా పేరుతో నిర్వహించిన న్యూస్ కాన్ఫరెన్స్లో సెర్గీ లావ్రోవ్ ఈ వ్యాఖ్యలు చేశారు. యుక్రెయిన్పై రష్యా దండయాత్ర మొదలైన తర్వాత ఆ దేశాధినేత భారత్ పర్యటనకు రావడం ఇది తొలిసారి కానుంది. ఈ పర్యటన పుతిన్ నూతన ఆర్థిక ప్రణాళిక 2030 ముందుకు తీసుకువెళ్తుందని భావిస్తున్నారు. భారత్ రష్యాలు ప్రస్తుతం $60 బిలియన్ ఉన్న తమ ద్వైపాక్షిక వాణిజ్యాన్ని $100 బిలియన్ తీసుకువెళ్లడమే లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఇరు దేశాల మధ్య వాణిజ్య మార్గాలను గణనీయంగా విస్తరించాలని కూడా అంగీకరించాయి. చెన్నై వ్లాడివోస్టాక్ సముద్ర వాణిజ్య కారిడార్ రష్యా నుంచి భారత్కు సరుకు రవాణాలో కీలక పాత్ర పోషిస్తోంది. న్యూఢిల్లీతో ద్వైపాక్షిక భాగస్వామ్యాన్ని పూర్తిగా పునర్నిర్వచించాలని మాస్కో లక్ష్యంగా పెట్టుకున్నట్లు రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ గత వారం ధృవీకరించారు. రష్యా తన ప్రస్తుత సంబంధాలను విస్తరించాలని, భారత్తో ప్రత్యేక విశేష వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకుందని ఆయన అన్నారు. ఇదిలా ఉంటే భారత్లో ఆటోమేటెడ్ బాట్స్ వీసా ఇంటర్వ్యూ స్లాట్లను బ్లాక్ చేస్తుండటంతో అమెరికా కఠిన చర్యలు తీసుకుంటోంది. అపాయింట్మెంట్ దొరక్కపోవడంతో 30 నుంచి 35 వేల వరకు కట్టాల్సి ఉంటోంది. భారత్లోని యుఎస్ ఎంబసీ బుధవారం సోషల్ మీడియా వేదిక ఎక్స్ ద్వారా కీలక ప్రకటన చేసింది. కాన్సులర్ టీమ్ ఇండియా బాట్స్ ద్వారా 2000 వీసా అపాయింట్మెంట్లను రద్దు చేస్తోంది. మా షెడ్యూలింగ్ పాలసీలను ఉల్లంఘించే ఏజెంట్లు, ఫిక్సర్లను మేము సహించం. వెంటనే ఈ అపాయింట్మెంట్లను రద్దు చేస్తున్నాం. సంబంధిత ఖాతాల షెడ్యూలింగ్ అధికారాలను నిలిపివేస్తున్నామని పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.